jonna rotte. Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే జొన్న రొట్టె ఎలా చేయాలి, జొన్న రొట్టె తింటే ఎంత బాగుంటుందో, హెల్త్కి ఎంత మంచిదో. అయితే చేయడం అంత కష్టం అనమాట, అందరూ చేయలేరు. సో గట్టిగా అయిపోతుంది. సో మెత్తగా చపాతీలా రావాలి అంటే ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూసేయండి, మీకు వీడియో నచ్చుతుంది. నచ్చితే ఏం చేయాలండి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. సో ముందుగా ఇలా ఒక పెద్ద పళ్ళెం లాంటిది తీసుకోవాలని, వెడల్పుగా ఉండేది, మనం కలపడానికి వీలుగా ఉండేటట్టు తీసుకోవాలి. ఇక్కడ నేను ఒకే ఒక జొన్న రొట్టె చేస్తున్నానండి. చూసారు కదా, అంత పిండి తీసుకొని ఒకేసారి వాటర్ వేసేయకూడదు. సో ఇలా స్పేషియస్గా ఉండేటట్టు ఒక పెద్ద ప్లేట్ తీసుకుంటే మీకు కలపడానికి బాగుంటుందన్నమాట. సో చక్కగా ఒత్తుకోవడానికి వీలుగా ఉండేటట్టు తీసుకొని కొంచెం కొంచెం వాటర్ చేయికి తడుపుకుంటూ ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. సో నేను ఒకటే ఒకటి చేస్తున్నాను. సో ఇంత స్పేషియస్గా ఉంటే మీకు కలపడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా చేసుకొని మొత్తం కలుపుకోవాలండి. గట్టిగా ఇలా కలుపుకుంటూ చేయాలన్నమాట. సో ఇక్కడ కొంచెం టైం తీసుకొని టైం స్పెండ్ చేసి అది కలిపితేనే మెత్తగా వస్తుంది. ఇలా గట్టిగా ఒత్తుకోవాలండి. ఒత్తుకొని ఇప్పుడు దాన్ని ఒక ఉండలా చేసుకోవాలి. జొన్న రొట్టె హెల్త్కి ఎందుకు అంత మంచిది, అలాగే డైటింగ్ చేసే వాళ్ళు కానీ తింటారు. ఎందుకు అంటే దీంట్లో మనం ఎటువంటి ఆయిల్ మనం యూజ్ చేయమండి. ఇతర చపాతీల్లో అంటే పుల్కాస్లో యూజ్ చేయము, అలాగే కొన్ని చపాతీలో యూజ్ చేస్తాం. ఎటువంటి ఆయిల్ కూడా మనం ఇక్కడ యూజ్ చేయమండి. కలిపేటప్పుడు కానీ వాటిని కాల్చేటప్పుడు కానీ ఎప్పుడు కూడా మనం అసలు ఆయిల్ అనేది యూజ్ చేయమన్నమాట. ఇలా చూసారు కదా, సర్కిల్గా చేసుకున్నాక చేయితోనే ఒత్తుకోవాలండి మొత్తం. సో కొంచెం పిండిని కింద వేసుకుంటూ చేయితోని రౌండ్గా ఇలా చేసుకొని మొత్తం ఇలా రౌండ్ రౌండ్ తిప్పాలన్నమాట. సో ఇక్కడ చూసారా, హ్యాండ్స్ ఏ మూమెంట్స్ ఒకే సైడ్ తిప్పాలండి. సో ఒకే డైరెక్షన్లో దాన్ని మనం చపాతీ కర్ర పెట్టకూడదు, చేయితోనే ఇలా తిప్పుకోవాలన్నమాట. కింద కొంచెం పిండి ఎక్కువ వేసుకొని ఒకే సైడ్ ఒకే డైరెక్షన్స్ తిప్పుకోవాలి. కొంచెం క్రాక్స్ వస్తాయండి, వచ్చినా పర్వాలేదు, తర్వాత మనం వాటర్తో వాటిని చక్కగా చేసేయవచ్చు. చూసారు కదా, హ్యాండ్స్ ఇలా టూ హ్యాండ్స్ కూడా ఇలా జాయింట్ చేసి ఒకే డైరెక్షన్లో ఫస్ట్ నుంచి కూడా ఒకే డైరెక్షన్లో ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ తిప్పుకోవాలండి. తిప్పుకుంటేనే అది రెడీ అయిపోతుంది అనమాట. సో ఎటువంటి అంటే చపాతీ కర్ర పెట్టకూడదు. సో ఇలా తిప్పుతూ ఉండాలి, ఇలాంటి క్రాక్స్ వస్తాయండి. సో వచ్చినా మనకి పర్వాలేదు, మనం ర్యాక్ పైన వేసాక వాటర్ వేస్తాం కాబట్టి వాటర్తో వాటిని మనం సరి చేసేయవచ్చు అనమాట. సో ఇలా మొత్తం చేసుకోవాలి. దాన్ని మళ్ళీ తిప్పి చపాతీలా మళ్ళీ తిప్పి దాన్ని చేయకూడదండి, ఒక సైడే చేయాలి. ఈలోగా ర్యాక్ అనేది హీట్ ఎక్కాలండి. బాగా హీట్ ఎక్కాక దీన్ని నెమ్మదిగా చేయితో తీసుకుంటూ ఇక్కడ అబ్జర్వ్ చేయండి, కింద పిండి ఉంది కదండి, దాన్ని పైకి వేసుకుంటూ పైన అనేది కిందకి తిప్పాలన్నమాట. ఇలా చేసి ఆ క్రాక్స్ని కొంచెం ఒత్తుకుంటూ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మొత్తం ఆ పిండి ఉంది కదండి అంతా కూడా ఎటువంటి క్రాక్స్ లేకుండా మొత్తం కూడా ఇలా చేసుకోవాలండి. ఇలా చేసుకొని ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలి, ర్యాక్ అనేది బాగా కాలాలన్నమాట. సో ఒక 1 or 2 minutes తర్వాత తీసేస్తే చక్కగా వచ్చేస్తుందండి. దాన్ని రివర్స్ చేయాలి. సో చూసారు కదా, మరి ఎక్కువసేపు వదిలేయకండి. జస్ట్ అది ఇలా ర్యాక పైకి వదిలేటట్టు వచ్చిన తర్వాత దాన్ని టర్న్ చేసేయాలండి. సో టర్న్ చేసేస్తే ఇక్కడ సెకండ్ సైడ్ కూడా బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. సో సెకండ్ సైడ్ కూడా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇంకొక సైడ్ తిప్పాలన్నమాట. ఇప్పుడు దానిపైన అట్ల పుల్లతో, అంటే మనం దోశలు తీసుకుంటాం కదండి, దాంతో ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలండి. చేస్తూ ఉంటే లైట్గా పొంగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అలా పొంగినట్టు వస్తేనే అది మీకు మెత్తగా ఉంటుందండి. సో ఇప్పుడు మీకు అలా ఉంది కానీ తినేటప్పుడు చాలా మెత్తగా వస్తుందండి. సో మీరు చూస్తారు కదా, మీకు చూపిస్తా, అసలు చాలా మెత్తగా వస్తుందన్నమాట. సో ఇలా 2 సైడ్స్ కూడా చేసుకున్నాక స్టవ్కి ఇంకొక వైపు ఫ్లేమ్ని హైలో పెట్టి డైరెక్ట్గా మన పుల్కాలు ఎలా అయితే కాలుస్తామో అలా 2 సైడ్స్ కూడా మనం దీన్ని కాల్చుకోవాలండి. సో చూసారు కదా, ఇక్కడైతే కొంచెం ఉబ్బుతుందన్నమాట. సో మనకి పుల్కాలు ఎలా ఉబ్బుతాయో అలా. సో ఇలా అన్ని మరీ ఎక్కువగా చేసేయకండి, ఎక్కువగా చేసేస్తే గట్టిగా అయిపోతుంది. జస్ట్ ఒక దానికి గట్టిగా మంట తగిలేటట్టు అన్ని సైడ్స్ కూడా చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీన్ని మనం హాట్ ప్యాక్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత తినేటప్పుడు ఎంత ఎంత మెత్తగా ఉందంటే చూసారా, చాలా మెత్తగా ఉందండి. సో మనకి జొన్న రొట్టెకి ఏంటంటే గ్రేవీ కర్రీస్తోనైతే మాత్రమే తినగలం. సో మనకి ఫ్రై కూరలతో అయితే తినలేమండి. సో హెల్త్కి మంచిది కదండి. సో మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నానండి. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి, వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో కలుస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.